పోలవరం ప్రాజెక్టుకి పూర్తి చేసే బాధ్యత మాది అన్నట్టుగా మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రానికి లైఫ్ లైను అన్నారు, మన రైతులకి లైఫ్ లైను అన్నారు, ఫుడ్ సెక్యూరిటీ కల్పించే అంశం కూడా ఇది అని పేర్కొనడం జరిగింది. మరి అంత ముఖ్యమైన పోలవరం ప్రాజెక్టుకు పూర్తి చేయాలనుకున్నారు మీరు, సంతోషం, ఇప్పటికైనా పూర్తి చేయాలనుకున్నారు. పది సంవత్సరాలుగా ఇది మా హామీ అయినప్పటికీ, పది సంవత్సరాలుగా మీరేమీ చేయపోయి చేయకపోయినప్పటికీ కనీసం ఇప్పటికైనా మీకు కనువిప్పు కలిగింది. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తాము అని చెప్పారు. కానీ ఒక పక్క మా ముఖ్యమంత్రి గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పన్నెండు వేల కోట్లు రీహాబిలిటేషన్కే పడుతుంది అని ఒక పక్క చెప్తుండగా, ప్రాజెక్టు కాస్ట్ ఎంతో ఇంకా ప్రజలకు చెప్పకపోగా కేంద్ర ప్రభుత్వం మాత్రం పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్తున్నారు. దాంతోపాటు ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎన్ని డబ్బులు ఇస్తారు, తక్షణం ఎంత ఇస్తారు, కనీసం ఆ రీహాబిలిటేషన్కైనా ఇస్తారా, ఒక్క ఫిగర్ అయినా మీరు క్లారిటీ ఇచ్చుంటే బాగుండేది. అంత పెద్ద ప్రాజెక్టు మీరే అంటున్నారు లైఫ్ లైన్ అని, మీరే అంటున్నారు ఫుడ్ సెక్యూరిటీ కలిగించేది అని. మరి అంత ముఖ్యమైన ప్రాజెక్ట్కి ఈ అంబిగ్విటీ ఎందుకో, ఇంత వేగగా దీన్ని ఎందుకు మీరు హ్యాండిల్ చేశారో మాకైతే అర్థం కావటం లేదు. దీని తర్వాత కర్నూలు దగ్గర ఒక ఇండస్ట్రియల్ హబ్బు, కొప్పర్తి దగ్గర ఇంకొక ఇండస్ట్రియల్ హబ్బు మీరు సహరి సహకరిస్తామని చెప్పారు. దానికి సంబంధించి డబ్బులు ఇస్తామని అన్నారు. కానీ అవి కూడా ఎంత ఇస్తారో స్పష్టం చేయలేకపోయింది బిజెపి పార్టీ. అంటే మీరు డబ్బులు ఇస్తాము ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసము అని చెప్తూనే ఎన్ని డబ్బులు ఇస్తారో చెప్పకపోతే అది మేము ఏమనుకోవాలి? అంటే రోడ్లకు పైప్ లైన్లకు మీరు ఇస్తున్న డబ్బు ఐదు వందల కోట్ల, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కూడా కలుపుకొని ఐదు వేల కోట్ల? మీరు ఏం మాట్లాడుతున్నారు మాకైతే క్లారిటీ లేదు. అందుకే అంటున్నాం, బడ్జెట్ అంటే అంకెలకు సంబంధించిన విషయం. కానీ ఎక్కడా మీరు అంకెలు ఇవ్వకుండా వేగ్గా దీనికి ఇస్తాం దానికి ఇస్తాం అని కబుర్లు చెప్పినట్టుగా ఉంది ఎన్నికల మేనిఫెస్టో లాగా. ఇంకా గ్రాంట్స్ ఇస్తాం వెనుకబడిన ప్రాంతాలకి, ఉత్తరాంధ్రకైతేనేమి, రాయలసీమకైతేనేమి, ప్రకాశంకైతేనేమి గ్రాంట్స్ ఇస్తామని చెప్పారు. అది కూడా ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏ ప్రాంతానికి ఎంత ఇస్తారు, ఒకటైనా క్లారిటీ ఉందేమో, కనీసం టీడీపీకైనా జనసేనకైనా క్లారిటీ ఉందేమో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఇలా ఏది క్లియర్గా లేకుండా ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోను తలపించేటట్టు ఉంది బిజెపి పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్. అసలు మానేసి కొసరిచ్చినట్టు ఇవన్నీ మాట్లాడారు. కానీ అసలు విషయం ఆంధ్ర రాష్ట్ర హక్కు అయిన ప్రత్యేక హోదా. మరి అసలు ప్రత్యేక హోదా గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదు?